లైక్ పెద్ద స్క్రీన్ మీద అందరూ క్లాప్స్ కొట్టాలి నాకు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి,
అందరూ క్లాప్స్ కొట్టండి.
నన్ను నేను చూసుకోవాలి.
Good good good. So అందరూ క్లాప్స్ కొట్టారా? అంటే నువ్వు ఇప్పుడు హ్యాపీయా?
వీళ్ళు కాదు, ఎవరైతే మా మమ్మీ నాన్నారో వాళ్ళతో కొట్టించుకోవాలి నేను.
వీళ్ళొద్దా? ఓ మమ్మీని ఎవరో ఏదో అన్నారు, నీకు అక్కడ కోపం వచ్చింది.
చాలామంది అన్నారు, వాళ్ళు ఎవరు అన్నారో వాళ్ళతో కొట్టించుకోవాలి.
ఛ,
పలానా కూతురు అని అనకూడదు. తను తన డాట్, తన మదర్, తనకి నా మమ్మీకి రావాలి, నేమ్ రావాలి, నాకు అదే కావాలి.
అంతే. సూపర్. ఏమన్నారు మమ్మీని? ఎవరేమన్నారు?
అవన్నీ నాకు చెప్పడం ఇష్టం లేదు. కానీ మా daddy passed away in 2023. అప్పుడు ట్రూ ఫేసెస్ కనిపించాయి, ఎవరు ఎవరో వాళ్ళు ఎవరైతే కనిపించాయో వాళ్ళకి నేను చెప్పాలి. మీరు ఏటనుకుంటారో నాకు తెలియదు. మా అమ్మని ఏటన్నారో నేను మీకు రిటర్న్ బ్యాక్ నేను ఇస్తాను.
వా, చాలా స్ట్రాంగ్ పంచ్ ఇచ్చేసావు. ఇంతకీ అవుటర్సా ఫ్యామిలీ మెంబర్సా?
ఇద్దరు.